నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం, నేను వలి. telangana ఎన్నికలు ముగిసాయి. congress party అధికారంలోకి వచ్చిన విషయం తెలిసిందే. కాంగ్రెస్ పార్టీకి అరవై నాలుగు, సిపిఐ ఒకటి, మొత్తం అరవై ఐదు స్థానాలు ఉన్నాయి. ఘన విజయం నమోదు చేసింది congress party. ఇక revanth reddy గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి సిద్ధం కూడా అయిపోయారు. అయితే ఈ ఫలితాలు వెలువడిన వెంటనే ముఖ్యమంత్రి kcr తన పదవికి రాజీనామా చేసి వెంటనే ఫామ్ హౌస్కి వెళ్ళిపోయారు. రాజీనామా చేయడం కూడా నేరుగా ఆయన రాజ్భవన్కు వెళ్ళి తన రాజీనామా పత్రాన్ని సమర్పించలేదు. ఆయన వేరొకరితో గవర్నర్ గారికి తన రాజీనామా పత్రాన్ని పంపించేశారు. అయితే నేరుగా రాజ్భవన్కు వెళ్ళి గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళి తన రాజీనామా పత్రాన్ని సమర్పించి బయటకు వచ్చి హుందాగా వ్యవహరించుంటే బాగుండేది, ప్రజా తీర్పును గౌరవిస్తున్నామని చెప్పి ప్రభుత్వానికి సహకరిస్తామని చెప్తుంటే అలా చెప్పి ఉంటే బాగుండేది. కానీ అలా చేయలేదు. వేరెవరి ద్వారానో రాజ్భవన్కి ఆ రాజీనామా లేఖను పంపించేశారు. ఆయన ఏం కాన్వాయ్ లేకుండా బాధతో ఫామ్ హౌస్కి వెళ్ళిపోయారు. దీనివల్ల అంటే ఇక్కడ ఏం ఇబ్బంది లేదు, ఆయన ఫామ్ హౌస్కి వెళ్ళిపోవచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు. ఇప్పుడు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి kcr గారు revanth reddy సీఎం కాకూడదు అని బలంగా కూర్చున్నారట. revanth reddy గారు ముఖ్యమంత్రి అయితే kcr గారికి వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి? ఒకసారి మనం చరిత్రలోకి వెళ్దాం. revanth reddy గారిని ఒక కేసులో జైలుకు పంపించిన సందర్భంలో ఎలాంటి పరిణామాలు జరిగాయో మనం చూసాం. కక్షగట్టి కావాల్సుకుని ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు kcr గారు revanth reddy గారిని ఇబ్బంది పెట్టారు. ఒక కేసులో ఇరికించి ఆయన అరెస్ట్ చేసి తన కూతురి వివాహ సమయంలో కూడా తీవ్రంగా ఆ పెళ్లికి హాజరయ్యే విషయంలో కూడా కొన్ని ఆటంకాలు, కండిషన్స్ పెట్టి చాలా మనోవేదనకు గురి చేశారు kcr గారు. ఆ సందర్భంలోనే revanth reddy గారు చాలా స్పష్టంగా, చాలా ధైర్యంగా ముఖ్యమంత్రి kcr ను ఉద్దేశించి, నా టైం కూడా వస్తుంది, నన్ను కావాల్సుకుని ఇబ్బంది పెట్టావు kcr, నా టైం వచ్చినప్పుడు నేను చెప్తాను అని తొడగొట్టి మీసం మేలేశారు revanth reddy గారు. అదే revanth reddy గారు ఆ తర్వాత జరిగిన పరిణామాలు కావచ్చు, ఆయన పీసీసీ చీఫ్ కావటం కావచ్చు, ఈ ఎన్నికల్లో బలంగా పోరాటం చేయడం కావచ్చు, ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి విధానాలు, ప్రజా వ్యతిరేక విధానాల మీద ఆయన ఏ విధంగా పోరాటం చేస్తున్నారో చూస్తున్నాం. ప్రభుత్వం అవినీతికి పాల్పడిన విషయం కూడా ఆయన చాలా ప్రసంగాల్లో ప్రస్తావిస్తూ వస్తున్నారు. కాళేశ్వరం ప్రాజెక్టులు కావచ్చు, ధరణి పోర్టులు కావచ్చు, ఇలా అనేక ప్రజా వ్యతిరేక విధానాల మీద కల్వకుంట్ల కుటుంబం చేసిన అవినీతిని ఆయన ప్రస్తావిస్తూ ఆయన ప్రసంగాలు కొనసాగిస్తున్న విషయం కూడా తెలిసిందే. అయితే ఈ అవినీతిని బయట పెడతాను బయట పెడతాను వేల కోట్లు కక్కిస్తాను అని చెప్తున్నటువంటి revanth reddy గారు ముఖ్యమంత్రి అయితే అన్నంత పని చేస్తాడు, నన్ను నా ఫ్యామిలీని ఇబ్బంది పెడుతూ జైలుకు కూడా పంపించే ప్రయత్నం చేస్తాడు revanth reddy అని kcr గారు భయపడిపోతున్నారట. అందుకే కాంగ్రెస్లో ఎవరు ముఖ్యమంత్రి అయినా పర్లేదు కానీ revanth reddy గారు ముఖ్యమంత్రి కాకూడదు అని పట్టుబట్టి కూర్చున్నారంట, లాబీయింగ్ కూడా చేస్తున్నారంట.
uttam kumar reddy గారు కానీ, భట్టి విక్రమార్క గారు కానీ, వీరిలో ఎవరున్నా సరే పర్లేదు, కానీ revanth reddy గారు మాత్రం ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోవటానికి వీల్లేదు అని చర్చల మీద చర్చలు, మంతనాలు ఇవన్నీ జరుగుతున్నాయట ఫామ్ హౌస్లో. అయితే uttam kumar reddy గారు, భట్టి విక్రమార్క గారు కూల్గా ఉంటారు, మనకి సహకరిస్తారు, మనల్ని అంతా ఇబ్బంది పెట్టరు, మనకు వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు, గత ప్రభుత్వంలో మనం ఎన్ని చేసినా, ఎంత అవినీతి చేసినా వాటి మీద ఎలాంటి చర్యలు ఉండవు. అదే revanth reddy అయితే మనకి ఇబ్బందే, మనం జైలుకు పోవటం తప్పదు అని భయపడుతున్నట్టుగా తెలుస్తోంది. ఇక్కడ ఇంకొక విషయం చర్చించుకోవాలి. అందుకే ఇప్పుడు మన uttam kumar reddy గారు ఏం మాట్లాడారో మనం చూసాం ఢిల్లీలో. ఆయన ఏమంటారు, నాకు అనుభవం ఉంది, కాంగ్రెస్ పార్టీలో గత కొన్ని సంవత్సరాలుగా దశాబ్దాలుగా ఉన్నాను, ముఖ్యమంత్రి అవటానికి నేను కూడా అర్హుణ్ణే అని బాహాటంగా ఆయన చెప్పారు కదా. దీన్ని బట్టి మనకేం అర్థం చేసుకోవాలి? ఓకే, ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరు ప్రయత్నం వాళ్ళు చేసుకోవాలి. కానీ దీని వెనకాల kcr ఉన్నాడా? దీని వెనకాల ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి kcr గారు ఉన్నారా? ఆయన లాబింగ్ చేపట్టే ఒక్క మాటలో ఒక్క పిలుపుతో కాంగ్రెస్ హైకమాండ్ revanth reddy గారిని సీఎంగా చేసేసి ఆ రోజు రాత్రికే ప్రమాణ స్వీకారం కూడా అయిపోతుందని చెప్పారు. రాజ్భవన్లో ఏర్పాట్లు కూడా జరిగాయి. కానీ మళ్ళీ డిలే కావటం వెనుక ఏంటి, ఆలస్యం కావడానికి కారణం ఏంటి? హుటాహుటిన మళ్ళీ ఢిల్లీకి పోవటం ఏంది? డీకే శివకుమార్ గారు మళ్ళీ ఖర్గే గారిని కలవటం, ఏఐసిసి పరిశీలకులందరూ మళ్ళీ మంత్రాల మీద మంతనాలు జరపటం, ఇక్కడ uttam kumar reddy గారు, భట్టి విక్రమార్క గారు, ఇంకా సీనియర్ నాయకులు కొంతమంది ఢిల్లీకి పోయి ఈ ఇవన్నీ చూస్తుంటే ఎక్కడో ఏదో అనుమానం కలుగుతోంది, kcr గారు చక్రం తిప్పుతున్నాడా అని. ఏమో చాలామందిలో అయితే ఈ వాదన బలంగా ఉంది. సరే, ఈ విషయం పక్కన పెడదాం. ఇప్పుడు హైకమాండ్ ఎలాగూ ninety nine point nine nine percent Revanth Reddy గారిని ముఖ్యమంత్రిని చేసేసింది. ఇక అధికారిక ప్రకటన రావడమే తరువాయి. సరే, దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇంకొక బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, ఫామ్ హౌస్లో brs పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలతో kcr గారు మంతనాలు జరిపారు. గెలిచిన వాళ్ళందరికీ కంగ్రాట్స్ చెప్పారు. ఆయన చేసిన వ్యాఖ్య ఏంటంటే, నాలుగు నెలలు చూద్దాం కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది, కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తారో చూద్దాం, ఆ తర్వాత ఆలోచిద్దాం అన్నారు. ఆ తర్వాత ఏం చేస్తారన్నది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇక్కడ నాలుగు నెలల్లో పార్లమెంట్ elections వస్తాయి. ఈ పార్లమెంటు ఎలక్షన్స్లో మళ్ళీ కేంద్రంలో బీజేపీ ఉంటే మళ్ళీ కేంద్రంలో బీజేపీ ఉంటే మళ్ళీ బీజేపీ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీని telangana లో congress party ప్రభుత్వాన్ని పడగొట్టే ఆలోచనలో kcr ఉన్నాడు అని తెలుస్తోంది. ఎట్లా అంటే, ఇప్పుడు కేంద్రంలో బీజేపీ వస్తే ఇక్కడ బీజేపీ brs రెండు ఒకటే అని గత కొన్ని రోజులుగా చర్చ జరుగుతుంది తెలుసు కదా. అందులోనే కదా కవిత అరెస్ట్ కూడా జరగట్లేదు, బండి సంజయ్ని దించడం, కిషన్ రెడ్డి గారిని మళ్ళీ పీఠం ఎక్కించడం, ఈ పరిణామాలన్నీ బీజేపీ brs రెండు ఒకటే. telangana లో వస్తే brs అధికారంలోకి రావాలి, లేదంటే కనుక బీజేపీ లేదంటే brs కాంగ్రెస్ రావడానికి వీల్లేదు. ఉమ్మడి శత్రువు కాంగ్రెసే కదా telangana లో. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టే కుట్ర బీజేపీ brs రెండూ కలిసి చేసే ప్రమాదం ఉంది. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత, లోక్సభ ఎన్నికల తర్వాత అదే జరగబోతోంది. ఒకసారి kcr గారి చరిత్ర చూసుకుందాం. రెండు వేల పద్నాలుగులో అరవై మూడు స్థానాలు వచ్చినాయండి టీఆర్ఎస్ పార్టీకి. ఆ తర్వాత ఏమైంది? తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళని వీళ్ళని చేర్చుకున్నారు. తలసాని శ్రీనివాస్ యాదవ్ లాంటి వాళ్ళని మంత్రిని చేశారు. ఎమ్మెల్యేలు చేర్చుకోవటం ఆయనకేం కొత్త కాదు కదా. ఇతర పార్టీ ఎమ్మెల్యేలని కొనుగోలు చేయటం, తమ పార్టీలో చేర్చుకోవటం, పదవులు ఇవ్వటం ఆయన కొత్త ఏం కాదు. రెండు వేల పద్దెనిమిదిలో ఏమైంది? ఎనభై ఎనిమిది స్థానాలు వచ్చాయి. అంటే అరవై స్థానాలు వస్తే ప్రభుత్వం ఏర్పడుతుంది. ఇరవై ఎనిమిది స్థానాలు అదనంగా వచ్చినప్పటికీ ఏదో రాజకీయ పునరేకీకరణను, లేకపోతే ఏదో గుణాత్మక మార్పును, ఏవేవో కొత్త కొత్త పేర్లు చెప్పి అందరినీ జాయిన్ చేసుకోవటం, ఆ తర్వాత వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వటం. ఇప్పుడు సబితా ఇంద్రారెడ్డి గారు congress party మీద గెలిచారు. ఆమె తన పదవికి ఏం రాజీనామా చేయలేదు, మళ్ళీ బీఆర్ఎస్లో జాయిన్ అయ్యి మంత్రిగా కూడా ఇప్పుడు పదవిలో ఉన్న విషయం తెలిసిందే మొన్నటి వరకు. కాబట్టి వేరే పార్టీ వాళ్ళ నాయకుల్ని కొనుగోలు చేయటం, లాక్కోవటం, తమ పార్టీలో కలిపేసుకోవటం kcr గారి చరిత్ర ఇదే. పార్లమెంటు elections లో కూడా అదే అయిపోయిన తర్వాత ఇప్పుడు అప్పటి వరకు వెయిట్ చేస్తారు లోక్సభ ఎన్నికల వరకు, వీడు ఎట్లా చేస్తారు, ఏంటి, ఎంతమంది వస్తారు మనకి, మనతో ఎవరు టచ్లో ఉన్నారు, ఇవన్నీ జరుగుతాయి. ఇప్పుడు మధ్యప్రదేశ్, రాజస్థాను, ఛత్తీస్గఢ్ ఎన్నికలన్నీ జరిగినాయి కదా. బీజేపీ అధికారంలోకి వచ్చేసింది. కాంగ్రెస్ కేవలం telangana లో వచ్చింది. మధ్యప్రదేశ్లో, తర్వాత రాజస్థాన్లో, ఛత్తీస్గఢ్లో బీజేపీ అధికారం, కాంగ్రెస్ రావాల్సినటువంటి రాష్ట్రంలో కూడా బీజేపీని అధికారంలోకి వచ్చింది. సో మళ్ళీ కేంద్రంలో బీజేపీ వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తోంది. ఒకవేళ కేంద్రంలో బీజేపీ వస్తే telangana లో కాంగ్రెస్ పార్టీకి గండమే, ప్రమాదమే. కాంగ్రెస్ పార్టీని ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ brs కలిసి పడగొడతాయి. ఎమ్మెల్యేలతో మంతనాలు జరుపుతారు, అందరూ అమ్ముడుపోతారు. వాళ్ళకి ఎంత నెంబర్ కావాలో అంత నంబర్ అమ్ముడు పోయి మళ్ళీ brs ప్రభుత్వం, బీజేపీ brs ప్రభుత్వం రావడానికి telangana లో ఆస్కారం ఉంది. ఇది జరుగుతుంది. నాలుగు నెలల తర్వాత చూద్దామంటే అదే దాని అర్థం. నాలుగు నెలల తర్వాత చూద్దాము వీళ్ళు ఎట్లా చేస్తారంటే పార్లమెంట్ ఎన్నికలు అయిపోయిన తర్వాత, లోక్సభ ఎన్నికలు అయిపోయిన తర్వాత జరిగేది ఇదే, వంద శాతం ఇదే జరుగుతుంది. కాబట్టి congress party తమ ఎమ్మెల్యేలని చాలా జాగ్రత్తగా కాపాడుకుని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. kcr గారు ఎట్లయితే కొనుగోలు చేసి గతంలో రెండు వేల పద్దెనిమిదిలో ఎట్లయితే తమ పార్టీలో జాయిన్ చేయించుకున్నారో, ఇప్పుడు congress party కూడా అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉంటే సరిపోదు, చాలా ఈజీగా లాగేస్తారు, అరవై కావాల్సింది. కాబట్టి చాలా జాగ్రత్తగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. kcr చరిత్ర మనకు తెలుసు కాబట్టి congress party చాలా ప్రమాదపు అంచులో ఉంది. చాలా జాగ్రత్తగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే congress party వైపు కనిపిస్తోంది. అలాంటి వ్యక్తే kcr. అలాగే చేసే అవకాశం ఉంది దాదాపు.
చూద్దాం ఇక భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది. లోక్సభ ఎన్నికల తర్వాత అక్కడ కూడా బీజేపీ అధికారంలోకి వస్తే చాలా ఫాస్ట్గా జరిగిపోతాయి ఇవన్నీ కూడా. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. చూద్దాం ఎట్లా ఉంటుందో, congress party ఎంత జాగ్రత్తగా ఉంటుందో, తమ వాళ్ళని ఎట్లా కాపాడుకుంటుందో, ఎంత విజయవంతంగా ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తారు చూద్దాం. Thank you very much.